పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే డెబ్బై ఐదు శాతం అనుకూలంగాను, ఒక ఇరవై ఐదు శాతం ప్రతికూలంగాను ఉంటుంది. కానీ ఆ ఇరవై ఐదు శాతం ప్రతికూలతే చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి సింహరాశిలో జన్మించినటువంటి వారు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తలు పాటించాలి. సింహరాశి వారికి ఎక్కడ ప్రతికూలతలు ఉన్నాయి, ఎక్కడ అనుకూలతలు ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశికి రాస్యాధిపతి అయినటువంటి రవి రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క అష్టమ స్థాన సంచారం యోగాన్నివ్వదు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి రవిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత ఆరోగ్యపరమైన సమస్యలు కలుగుతాయి. చేసేటటువంటి ప్రతి పనిలోనూ ఆటంకం కలుగుతుంది. ఎంత స్పీడ్గా ముందుకు వెళదాం అనుకున్నప్పటికీ ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకమైనటువంటి చిన్న చిన్న సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆ సమస్యలను నివారించుకోవటానికి సింహరాశిలో జన్మించినటువంటి వారు ఖచ్చితంగా సూర్యారాధన చేయాలి. ఎవరైతే సూర్యారాధన చేస్తారో, ఆదిత్య హృదయం పారాయణ చేస్తారో అటువంటి వారు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. తరువాత మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి లాభాధిపతి అయినటువంటి బుధుడు రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఎప్పుడైతే రాశ్యా రాశికి ధనాధిపతి అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడో అది బుధుడు అష్టమ స్థానం అంటే బుధుడు అంటే బుద్ధికారకుడు. ధనాధిపతి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఇప్పటి వరకు ఫినాన్షియల్గా ఆర్థికంగా ఎంత బలంగా ఉన్నప్పటికీ ఏదో ఒక విషయంలో ఎక్కడో ఒక చోట ఆర్థికంగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా సింహరాశి వారిని ఎక్కువగా ప్రభావితం చేసేది ఏమిటంటే స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండవు. ఒక నిర్ణయం కనుక తీసుకుంటే ఆ నిర్ణయం మీద స్టేబుల్గా ఉండలేకపోతారు. అంటే నిర్ణయాలు అటు ఇటు అటు ఇటు మారుస్తూ ఉండాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ప్రధానంగా సింహరాశిలో జన్మించినటువంటి వారికి అష్టమ స్థానంలో రవిబుధ గ్రహాల యొక్క ప్రభావం జరుగుతున్నటువంటి కారణం చేత విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలంటే ఎక్కువగా కష్టపడవలసిన పరిస్థితి వస్తుంది. ఇది మాత్రమే కాకుండా మీ రాశికి తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు వచ్చేటప్పటికి ఎక్కడున్నాడంటే మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలోనే కుజుడు కూడా సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో కుజుడు, శుక్రుడు, శని మూడు గ్రహాలు సంచరిస్తున్నాయి.
ఈ కుజ వీక్షణం కూడా రాశికి దశమ స్థానం మీద ఉంటుంది కాబట్టి చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోకూడదు. ఆవేశం అనేటటువంటిది అస్సలు పనికిరాదు. మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి గుర్తింపు లభించేటటువంటి కాలం అని చెప్పాలి. ఆ గుర్తింపు లభిస్తున్నప్పటికీ దానికి ఆటంకాలు కలిగించే వాళ్ళు, అభాండాలు వేసేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి చేసేటటువంటి ప్రొఫెషనల్ అంటే మీ వృత్తిపరమైనటువంటి విషయాలలో జాబ్లో కానీ బిజినెస్లో కానీ ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. ఇది మాత్రమే కాకుండా కుటుంబపరమైనటువంటి విషయాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి చేయకూడదు. ఎందుకు అంటే మీ రాశికి సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో సంచరించేటటువంటి కుజ వీక్షణం మీ రాశికి దశమ స్థానం మీద ఉంది, అలాగే మీ రాశి మీ రాశి మీద కూడా ఉంది. కాబట్టి కుజుడు యొక్క వీక్షణం ఈ అంటే ఉద్యోగ స్థలం మీద ప్లస్ దేహ దేహభావం మీద రెండింటి మీద కూడా ఉన్నటువంటి కారణం చేత ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి చేయకూడదు. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు అనేటటువంటివి పనికి రావు. కానీ ఎవరైతే అవివాహితులుగా ఉన్నారో అటువంటి వారు చేసేటటువంటి ఆ వివాహ ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో దాదాపుగా తొంభై శాతం పూర్తయినప్పటికీ ఆ పది శాతం పూర్తి కావటానికి చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే మేజర్ వర్క్ ఫినిష్ చేసినప్పటికీ దాంట్లో ఫైనల్ రిజల్ట్ రావడానికి ఎక్కువగా టైం తీసుకోవాల్సిన పరిస్థితులు ఇక్కడ సింహరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అలానే కుటుంబపరమైనటువంటి విషయాలలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో విభేదాలు కలుగుతూ ఉంటాయి. అటువంటి వాటిని మౌనంతోటే వాటిని పరిష్కరించుకోవాలి, సహనంతో పరిష్కరించుకోవాలి. ఆవేశం అనేటటువంటిది పనికిరాదు. అలానే ఏదైనా ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఆర్థిక పరమైనటువంటి విషయాలు అత్యంత జాగ్రత్తలు పాటించాలి, లేకపోతే ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఏ విధంగా ఉందని కనుక చూస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ ఉదయం వరకు ఉన్నటువంటి సమయంలో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. ఒక గొప్ప ఫలితాన్ని పొందామనేటటువంటి భావన కలుగుతుంది. మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలు చేయడానికి అనుకూలమైన కాలం అని చెప్పాలి. పదిహేడవ తేదీ ఉదయం నుంచి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇచ్చే కాలము. ఆర్థికంగా లాభం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. చాలా రకాలైనటువంటి విషయాలలో డేరింగ్, డాషింగ్, డైనమిక్ డెసిషన్స్ అనేటటువంటివి తీసుకుంటారు. అలానే పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ సమయంలో మీకు ఏ విధంగా ఉంటుందంటే ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అత్యంత ప్రతికూలంగాను కఠినంగాను ఉంటుంది. ఇక్కడ మనము ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. ఎటువంటి సమస్యలు కలుగుతాయంటే చెయ్యనటువంటి పొరపాట్లకు సంజాయిషి ఇచ్చుకోవటం కానీ, లేదా చెయ్యాలనుకుంటున్నటువంటి అనుకుంటున్నటువంటి పని పక్కకు వెళ్ళిపోయి అనవసరమైనటువంటి పనుల్లో ముందుకు వెళ్ళటం కానీ జరుగుతూ ఉంటుంది. కనుక ఇక్కడ కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. తర్వాత ఇరవై ఒకటవ తేదీ రాత్రి నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉన్న సమయం సింహరాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి కార్యసిద్ధిని కలిగిస్తుంది. ఆకస్మికమైనటువంటి విజయాన్ని కూడా ఇక్కడ సింహరాశి వారికి కలిగిస్తుంది. అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కూడా కలిగిస్తుంది. ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై ఆరవ తేదీ రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు మీకు మాట్లాడేటటువంటి మాట అత్యంత అనుకూలంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. తద్వారా మీరు దేనికోసం అయితే వెతుకుతున్నారో అవే మీకు దగ్గరగా వస్తూ ఉంటాయి. అంటే వెతకపోయినది కాలికి తగిలింది అన్నట్టుగా ఉంటుంది. ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల వరకు మిత్ర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది, కమ్యూనికేషన్స్ పెరుగుతూ ఉంటాయి. దేనికోసమైతే ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎదురు చూస్తున్నారో ఆ పనులన్నీ కూడా శీఘ్రంగా నెరవేరే అవకాశం ఉంటుంది. ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు, ముప్పై ఒకటవ తేదీ రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అత్యంత కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇది పూర్తిగా ఇబ్బందికరంగా మారుతుంది. కష్టం ఎక్కువ, సుఖం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఏదో తెలియనటువంటి గందరగోళం కానీ, అన ప్రతికూలమైనటువంటి ఆలోచనలు కానీ, కొద్దిగా మన మానసికమైనటువంటి అశాంతి కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. వాస్తవంగా చూస్తే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు గోచార రీత్యా చెప్పినటువంటివి ఇవి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషము లేదో వారు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. వ్యక్తిగత జాతకంలో దోషం ఉన్నటువంటి వారు కొద్దిగా ప్రతికూలమైన ఫలితాలు పొందుతారు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాలు పొందవచ్చు. ఇవి సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.